అందరికీ నమస్కారం. మీనరాశి వారికి జూన్ 28, 29, 30 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీనరాశిలో జన్మించిన మీరు దేవతల గురువైన బృహస్పతి యొక్క పూర్తి అనుగ్రహం పొందినవారు. అందుకే మీలో సహజంగానే జ్ఞానం, కరుణ, దయాగుణం తొణికిసలాడుతూ ఉంటాయి. సముద్రమంత లోతైన మీ మనసు ఇతరుల బాధలను ఇట్టే అర్థం చేసుకుంటుంది. కేవలం అర్థం చేసుకోవడమే కాదు, వారికి ఓదార్పునిచ్చి చేతనైన సహాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటారు. మీ స్నేహానికి, మీ సలహాలకు విలువ కట్టలేము. అందుకే మీ చుట్టూ ఉన్నవారు ఏదైనా కష్టమొస్తే మొదటగా తలుచుకునేది మిమ్మల్నే. మీది పైకి కనిపించే ప్రశాంతత కాదు, ఎలాంటి తుఫానునైనా తనలో ఇముడ్చుకోగల సముద్రపు గంభీరత. మీ రాశి చిహ్నమైన రెండు చేపల వలె మీరు ఈ లోకానికి, ఆధ్యాత్మిక ప్రపంచానికి మధ్య ఒక వారధిలా ఉంటారు. ఒకేసారి రెండు ప్రపంచాలలో విహరించగల ప్రత్యేకమైన శక్తి మీది. దీనివల్ల మీకు ఊహాశక్తి, సృజనాత్మకత చాలా ఎక్కువగా ఉంటాయి. కళలు, సంగీతం, రచనల వంటి రంగాలలో మీరు అద్భుతంగా రాణించగలరు. మీరు కనే కలలు కేవలం పగటి కలలు కావు. అవి కొత్త ఆవిష్కరణలకు, అద్భుతమైన ఆలోచనలకు పునాది రాళ్లు. మీకున్న ఈ సున్నితమైన మనస్తత్వం, లోతైన ఆలోచనా విధానం మిమ్మల్ని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇతరులు చూడలేని కోణాన్ని మీరు చూడగలరు. అర్థం చేసుకోలేని నిజాన్ని మీరు గ్రహించగలరు. మీరు ఈ ప్రపంచానికి దొరికిన ఒక వరం లాంటివారు. మీలోని నిస్వార్థ సేవ, త్యాగగుణం మిమ్మల్ని దైవత్వానికి దగ్గర చేస్తాయి. మీరు మీకంటే ఎక్కువగా ఇతరుల సంతోషం గురించే ఆలోచిస్తారు. మీ సహజమైన అంతర్దృష్టి చాలా శక్తివంతమైనది. జరగబోయేదాన్ని ముందుగానే ఊహించగల శక్తి మీకు ఉంటుంది. అందుకే మీరు ఇచ్చే సలహాలు చాలాసార్లు నిజమవుతాయి. మీరు ఒక ఓదార్పునిచ్చే స్నేహితుడిగా, సరైన దారి చూపించే గురువుగా, ప్రేమను పంచే కుటుంబ సభ్యుడిగా అందరి మనసులలో చిరస్థాయిగా నిలిచిపోతారు. మీలాంటి వారి సాంగత్యం ఎవరికైనా ఒక అదృష్టమే. మీనరాశివారికి జూన్ 28, 29, 30 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 28వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు మీకు చాలా విషయాలలో అనుకూలంగా, మరికొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీ రాశ్యాధిపతి గురువు నాలుగో ఇంట్లో బలంగా ఉండటం మీకు గృహ సౌఖ్యాన్ని, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ధైర్యంగా పనులు పూర్తి చేస్తారు. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ రాశ్యాధిపతి గురువు నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల తల్లితో సంబంధాలు మెరుగుపడతాయి. ఇంటికి సంబంధించిన పనులు ముందుకు సాగుతాయి.
రెండవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల మీ మాటతీరు ఆకట్టుకునే విధంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆస్తి లేదా వాహనాలకు సంబంధించిన చర్చలకు ఇది మంచి రోజు. ఆరోగ్యం విషయంలో ఏలినాటి శని ప్రభావమున్నందున కొద్దిపాటి జాగ్రత్త అవసరం. మీ రాశిలోనే శని ఉండటం వల్ల కొద్దిగా బద్ధకంగా, అలసటగా అనిపించవచ్చు. క్రమశిక్షణతో కూడిన జీవనశైలి, యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక, శారీరక ఆరోగ్యం బాగుంటుంది. ఆరవ ఇంట్లో కేతువు ఉండటం వల్ల పాత రోగాల పట్ల అజాగ్రత్త వద్దు. ఉద్యోగస్తులకు మూడవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండటం వల్ల మీ ధైర్యం, కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. మీపై అధికారులతో మాట్లాడటానికి, కొత్త ప్రాజెక్టుల గురించి చర్చించడానికి ఇది సరైన సమయం. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగుల నుండి మంచి సహకారం అందుతుంది. ఆర్థికంగా ఈ రోజు బాగానే ఉంటుంది. రెండవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ధన ప్రవాహం ఉంటుంది. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వాములతో చర్చలు జరపడానికి రోజు అనుకూలంగా ఉంది. మీ కమ్యూనికేషన్ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. చిన్న ప్రయాణాల వల్ల వ్యాపారానికి లాభం చేకూరుతుంది. ముఖ్యంగా కమ్యూనికేషన్, రైటింగ్, మీడియా రంగాలలో ఉన్నవారికి విశేషమైన పురోగతి ఉంటుంది. విద్యార్థులకు ఇది కొంచెం కష్టమైన రోజు. ఐదవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల చదువుపై ఆసక్తి ఉంటుంది. కానీ చదువు విషయంలో స్నేహితులతో లేదా ఉపాధ్యాయులతో వాగ్వాదాలకు దిగవద్దు. కోపాన్ని నియంత్రించుకుని ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. వివాహితులకు వివాహ జీవితంలో ప్రశాంతత ఉంటుంది. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇంటికి సంబంధించిన విషయాలలో ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే పిల్లల విషయంలో కొద్దిపాటి ఆందోళన లేదా వారితో విభేదాలు తలెత్తే అవకాశముంది. వారి ఆరోగ్యం లేదా చదువు పట్ల శ్రద్ధ వహించండి. ప్రేమికులకు ప్రేమ వ్యవహారాలకు ఇది సున్నితమైన రోజు. ఐదవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల ప్రేమ ఉన్నప్పటికీ మీ భాగస్వామి మనోభావాలను గౌరవించండి. అనవసరమైన ఆధిపత్యం ప్రదర్శించకుండా ప్రేమగా మాట్లాడటం వల్ల సంబంధం బాగుంటుంది. జూన్ 29వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు చంద్రుడు మీ రాశికి ఆరవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మానసిక ఒత్తిడి, చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశముంది. ఆరోగ్యం, రోజువారీ పనుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించడం ముఖ్యం. కుటుంబంలో సాధారణ వాతావరణం ఉంటుంది. గురువు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఇంటి విషయాలలో పెద్దగా ఇబ్బందులు ఉండవు. అయితే ఆరవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న ఆందోళనలు ఉండవచ్చు లేదా బంధువులతో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం ఈ రోజు మీ ప్రధాన ఆందోళన కావచ్చు. ఆరవ ఇంట్లో చంద్రుడు, కేతువు కలిసి ఉండటం వల్ల జీర్ణ సమస్యలు, మానసిక ఆందోళన, నిద్రలేమి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. బయటి ఆహారానికి దూరంగా ఉండటం మంచిది. అనవసరమైన విషయాలకు ఎక్కువగా ఆలోచించి ఒత్తిడి పెంచుకోవద్దు. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో కొంచెం ఒత్తిడితో కూడిన రోజు. ఆరవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల సహోద్యోగులతో చిన్న చిన్న వివాదాలు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. మీ పనులలో ఆటంకాలు ఎదురైనా ఓపికతో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీ శత్రువులు లేదా పోటీదారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూడవచ్చు. కానీ కేతువు ప్రభావం వల్ల మీరు వారిని అధిగమించగలుగుతారు. ఆర్థిక స్థితి ఖర్చులు పెరిగే అవకాశముంది. ముఖ్యంగా ఆరోగ్యం కోసం లేదా పాత అప్పులు తీర్చడం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ రోజు కొత్తగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు.
ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా వ్యవహరించండి. పెద్ద పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. వ్యాపారస్తులకు వ్యాపారంలో రోజువారీ కార్యకలాపాలలో కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. మీ కింద పనిచేసే సిబ్బందితో లేదా భాగస్వాములతో విభేదాలు రాకుండా చూసుకోండి. పోటీదారుల నుండి సవాళ్లు ఎదురవుతాయి. ఓపికతో, తెలివిగా వ్యవహరిస్తే ఈ గండాన్ని దాటగలరు. విద్యార్థులకు ఈ రోజు ఏకాగ్రత పెట్టడం కష్టంగా ఉంటుంది. అనవసరమైన ఆందోళనలు, ఆరోగ్య సమస్యలు చదువుపై ప్రభావం చూపవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కొంచెం ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. వివాహితులకు దాంపత్య జీవితంలో ప్రశాంతత కోసం ప్రయత్నించాలి. మీ భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. చిన్న చిన్న విషయాలకే వాదించుకోవడం వల్ల మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. ఒకరికొకరు మద్దతుగా నిలవడం ముఖ్యం. ప్రేమికులకు ఇది అంత అనుకూలమైన రోజు కాదు. ఆరవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల ఇద్దరి మధ్య అపార్థాలు, సందేహాలు తలెత్తవచ్చు. ఒకరినొకరు కలుసుకోవడానికి కూడా ఆటంకాలు ఎదురుకావచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం ఉత్తమం. జూన్ 30వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు కూడా చంద్రుడు ఆరవ ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి నిన్నటి ఒత్తిడి కొంతవరకు కొనసాగవచ్చు. అయితే శుక్రుడు తన సొంత రాశి అయిన వృషభంలోకి, అంటే మీ మూడవ ఇంట్లోకి ప్రవేశించడం ఒక పెద్ద శుభ పరిణామం. ఇది మీ ధైర్యాన్ని, సృజనాత్మకతను పెంచుతుంది. కుటుంబంలో సోదరులు, సోదరిమణులతో సంబంధాలు చాలా మెరుగుపడతాయి. వారితో ఆనందంగా గడుపుతారు లేదా వారి నుండి శుభవార్తలు వింటారు. శుక్రుడి సంచారం వల్ల ఇంట్లో కళాత్మక వాతావరణం నెలకొంటుంది. చిన్న ప్రయాణాలు లేదా విందులు, వినోదాలలో పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో ఇంకా కొంచెం శ్రద్ధ అవసరం. చంద్రుడు ఆరవ ఇంట్లో ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కొనసాగవచ్చు. అయితే శుక్రుడి అనుకూల సంచారం వల్ల మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఇది మీ ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావం చూపుతుంది. ఉద్యోగంలో మీ కమ్యూనికేషన్ స్కిల్స్, సృజనాత్మకతకు మంచి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా రైటింగ్, మార్కెటింగ్, ఆర్ట్స్, మీడియా రంగాలలో ఉన్నవారికి ఇది చాలా మంచి రోజు. మీ ఆలోచనలను ధైర్యంగా పై అధికారులకు చెప్పండి. అయితే రోజువారీ పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఉండవచ్చు. వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగండి. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. మూడవ ఇంట్లో శుక్రుడి సంచారం వల్ల సృజనాత్మక పనుల ద్వారా లేదా కమ్యూనికేషన్ ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. అయితే అనవసరమైన ఖర్చులు ఇంకా అదుపులో ఉంచుకోవాలి. వ్యాపారస్తులకు ఇది ఒక అద్భుతమైన రోజు. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రచారానికి, మార్కెటింగ్కు ఇది సరైన సమయం. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీ ధైర్యంతో తీసుకునే నిర్ణయాలు లాభాలను తెచ్చిపెడతాయి. ప్రయాణాల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు నిన్నటి కంటే ఈ రోజు మెరుగ్గా ఉంటుంది. సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులు, అంటే ఆర్ట్స్, డిజైనింగ్, రైటింగ్ వంటి వాటిలో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారు. చదువుపై ఆసక్తి పెరుగుతుంది. అయితే ఆరవ ఇంట్లో చంద్రుడి ప్రభావం వల్ల కొద్దిపాటి ఆందోళన ఉంటుంది. కాని దాన్ని అధిగమించగలరు. వివాహితులకు దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి చిన్న ప్రయాణం చేసే అవకాశముంది. మీ మధ్య సంభాషణలు ప్రేమగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. మీ బంధం మరింత బలపడుతుంది.
ప్రేమికులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. శుక్రుడి సంచారం వల్ల మీ మధ్య ప్రేమ, ఆకర్షణ పెరుగుతాయి. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, కలిసి సరదాగా గడపడానికి ఇది మంచి రోజు. మీ మాటలతో మీ భాగస్వామిని ఆకట్టుకుంటారు. మీ సంబంధంలో కొత్త ఉత్సాహం వస్తుంది. మీన రాశివారు పాటించవలసిన పరిహారాలు. మీరు ప్రస్తుతం ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. అంటే శని భగవానుడు మీ రాశిలోనే సంచరిస్తున్నాడు. దీనివల్ల మానసిక ఒత్తిడి, పనులలో ఆలస్యం, ఆరోగ్య సమస్యలు సహజం. ఈ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రతి శనివారం శని దేవుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం చాలా మంచిది. అలాగే మీ రాశ్యాధిపతి అయిన గురు భగవానుడి అనుగ్రహం కోసం ప్రతి గురువారం దగ్గరలోని ఆలయంలో శనగలు నానబెట్టినవి లేదా అరటిపళ్లు దానం చేయండి. పెద్దలను, గురువులను గౌరవించడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వీటన్నిటికన్నా ముఖ్యంగా ప్రతిరోజూ హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం వల్ల శని ప్రభావం నుండి గొప్ప ఉపశమనం లభిస్తుంది మరియు ధైర్యం పెరుగుతుంది. వీలైతే సుబ్రహ్మణ్య అష్టకం వినండి. దీనివల్ల కోపం తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే 12వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల అనవసరమైన ఖర్చులు, నిద్రలేమి వంటి సమస్యలు ఉండవచ్చు. దీనికి పరిష్కారంగా ప్రతిరోజూ దుర్గాదేవిని స్మరించుకోండి లేదా దుర్గాస్తోత్రం చదవడం వల్ల ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. 6వ ఇంట్లో ఉన్న కేతువు కోసం వీధి కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆరోగ్య సమస్యలు, శత్రువుల నుండి వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. ఈ పరిహారాలతో పాటు మీ దైనందిన జీవితంలో కొన్ని మంచి అలవాట్లను అలవర్చుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి కొద్దిసేపు ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ శక్తికి తగినంతగా పేదలకు, అవసరంలో ఉన్నవారికి అన్నదానం లేదా వస్త్రదానం చేయండి. ముఖ్యంగా వృద్ధులకు సహాయం చేయడం వల్ల శనిదేవుడు శాంతిస్తాడు. ఎల్లప్పుడూ నిజాయితీగా, ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. గుర్తుంచుకోండి, పరిహారాలు అంటే కేవలం పూజలు మాత్రమే కాదు, మన ప్రవర్తనలో, ఆలోచనలలో సానుకూల మార్పులు తీసుకురావడం కూడా. ఈ చిన్న చిన్న మార్పులు మీకు కష్టకాలంలో ధైర్యాన్ని, మనశ్శాంతిని ఇస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.